క్రిస్టియన్పల్లి ఆదర్శ్ నగర్లోని సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై మూడులో ఇట్లా దొంగ పట్టాలు తయారు చేసి రెండు మూడు లక్షలకు అట్లా ప్లాట్లను అమ్ముకొని, అదేవిధంగా ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని కొందరిని, అంటే ఎంఆర్ఓ వాళ్ళ నుండి మీకు అంటే కేసు ఫైల్ అవుతాయి, అంటే వాళ్ళు మీకు కంప్లైంట్ ఇస్తే మీరు కేసు ఫైల్ చేసి విచారణ చేపట్టి కొందరిని అరెస్ట్ చేశారు. అందులో ఏ వన్ రాయుడు అని, అంటే మేము news చూసాము, ఏ టూ దేవా అని, ఏ త్రీ కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో రాణి భర్త రాజునని. సో అంటే మీరు ఇంకా వీళ్ళు కాక ఇంకెంతమంది మీరు రిమాండ్లో ఉన్నారు, ఇంకా ఎంతమందిని మీరు అరెస్ట్ చేయబోతున్నారు sir?
Krishnampalli five twenty three survey number Adarsh colony సంబంధించి గత ఐదారు సంవత్సరాలుగా కొంతమంది ప్రభుత్వ సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిని పట్టాలు చేసుకొని దొంగ పట్టాలు అనేది వీళ్ళే నకిలీ తయారు చేసి రెవెన్యూ స్టాంపులు రెవెన్యూ ముద్రలు వీళ్ళే కొట్టి బాధిత ఎవరైతే బెనిఫిషియరీ ఉందో వాళ్ళకి రెండు లక్షలు మూడు లక్షలు వసూలు చేసి వాళ్ళ దగ్గర నుంచి మీకు మేము ప్రభుత్వంలో ఉన్న వాళ్ళం, మేము మీకు ఎట్లా ఏదో రకంగా మీ పట్టా ఇప్పిస్తామని చెప్పేసి వాళ్ళ మాయమాట చెప్పి నమ్మబలికి కొన్ని నకిలీ పట్టాలు డబ్బు తీసుకున్న తర్వాత వాళ్ళ పొజిషన్ ఇచ్చిన తర్వాత నేను ఇళ్ళ నిర్మాణం జరిగిన తర్వాత నకిలీ పట్టాలు తయారు చేసి ఇచ్చేదాన్ని సమాచారం రెవెన్యూ అధికారులకు అందగా అర్బన్ ఎంఆర్ఓ గారు కంప్లైంట్ ఇవ్వగా crime number one nought five కింద కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించిన మేము కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత దానిలో నేరారోపణ చేయబడిన రాయుడిని ప్లస్ అతని తమ్ముడు నాన్నని కస్టడీ తీసుకోగా వారి వద్ద ఇమీడియట్గా నేరం ఒప్పుకొని వారి వద్ద నుంచి కొన్ని ఒరిజినల్ పట్టాలు, అదే సర్వే నెంబర్ ఫైవ్ ట్వంటీ త్రీలో పట్టాలు ఒరిజినల్గా బెనిఫిషియరీగా ఇచ్చినట్టుగా ఒక పట్టాలు తెచ్చిన కాగితాలు ఒక ఆరు ఒరిజినల్ కాపీలు, తర్వాత అగ్రిమెంట్లు దాంట్లో అమ్మినట్టు అగ్రిమెంట్ కాపీలు, మరియు కొంతమందికి గతంలో అమ్మిన జిరాక్స్ కాపీలు అతని వద్ద సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఏదైతే ఈ పట్టాలు తయారు చేయడానికి ఉపయోగించిన స్టాంపులు కూడా వారి వద్ద సీజ్ చేసి వారి కారుని సీజ్ చేసి కారును కూడా బిఎండబ్ల్యూ కారుని సీజ్ చేయడం జరిగింది. ఇందు విచారణ భాగంగా వాళ్ళ నేర ఒప్పుకోల్లో భాగంగా ఇది నేరం చేయడానికి వాళ్ళు పూనుకున్నప్పటి నుంచి వారికి రాజకీయంగా ఈ మన కృష్ణంపల్లి కౌన్సిలర్ అయిన రాణి హస్బెండ్ రాజు ఈ నేరస్తుడు రాయుడు యొక్క ఫాదర్ లక్ష్మణ్తో బాగా క్లోజ్గా ఉండి అతని సహకార సహకారంతోనే ఆర్థిక సహకారంతోనే వచ్చిన దాంట్లో షేర్ చేసుకొని ఈ రకంగా నేరం పాల్పడినట్టుగా జరిగింది. దీనిలో ప్రభుత్వంలో ఉన్న గతంలో ప్రభుత్వంలో ఉన్న పెద్దల సహకారం ఉన్నట్టుగా మాకు ప్రిలిమినరీగా తెలిసింది. ఇంకా దీని మీద చాలా క్షుణ్ణంగా డెప్త్గా ఎంక్వైరీ చేసేది ఉంది, ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఇంకా కొంతమంది కూడా ఇదే మాదిరిగా ఒక గ్యాంగులుగా ఏర్పడి భూములు అమ్ముకున్నారన్న దృష్టికి వస్తున్నది. ఇది దీని మీద బాధితులు ఎవరైనా సరే ఎవరైతే ఇలా మోసం చేసినా వాళ్ళ గురించి డాటా తీసుకొని సాక్ష్యాధారాలు మా ముందు ప్రొడ్యూస్ చేస్తే ఖచ్చితంగా మేము వారిని కూడా ఐడెంటిఫై చేసి సంబంధిత ఆధారాలతో కోర్టు ముందు హాజరుపడడం జరుగుతుంది.
సార్ ఇంకొకటి చూస్తే ఇక్కడ ఏ ఫోర్గా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి తమ్ముడు శ్రీకాంత్ గౌడ్ ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఇంతవరకు ఎందుకు ఏ ఫోర్ శ్రీకాంత్ గౌడ్ని అరెస్ట్ చేయలేదు?
మాకున్న సమాచారం ప్రకారం నేను ఏ వన్ ఏ టూ యొక్క కన్ఫెషన్ ఆధారంగా అతని వారికి రాజు ద్వారా శ్రీకాంత్ కూడా అండదండలు ఉన్నట్టుగా కేసు విచారణ తెలిసింది. అతను అనుకూల అండదండలతో ఈ ఎంత నేరం చేసినట్టుగా మాకు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసింది. దానిలో భాగంగా ఆయన ఏ ఏ ఫోర్గా చేర్చడం జరిగింది. ఇంకా వాళ్ళ జరిగిన లావాదేవీలు ఇంకా ఉన్నాయా, ఏమైనా ట్రాన్సాక్షన్ జరిగినాయా అనేది కూడా మేము క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంది. అతను యాక్చువల్గా పరారీలో ఉన్నారు. ఖచ్చితంగా మేము ఈ కేసు విషయంలో అబ్స్కాండ్లో ఉన్న పట్టుబడితే ఖచ్చితంగా రిమాండ్ చేయడం జరుగుతుంది. అదే మాదిరిగా ఇంకా కొంతమంది ఇంకా ఇతరుల నుంచి కూడా సాక్ష్యాధారాలు కలెక్ట్ చేయాల్సి వస్తుంది. ఇది విచారణ ఉంది కాబట్టి మేము ఇంకా ముందుకు సాగుతాం. తర్వాత
సార్, అయితే ఇప్పుడు ఫైవ్ ట్వంటీ త్రీ పైనే కాకుండా డబుల్ బెడ్రూమ్ల విషయంలో కూడా చాలా మంది అంటే కంప్లైంట్లు వస్తున్నాయి. మీకు రూరల్ పోలీస్ స్టేషన్లో కూడా ఇటీవల కూడా కొందరు వేరే వాళ్ళు కూడా ఇచ్చిందని తెలుస్తుంది. సో ఈ డబుల్ బెడ్రూమ్ల పైన కూడా విచారణ ఎలా చేయబోతున్నారు సార్?
ఖచ్చితంగా ఇక్కడ గత పది సంవత్సరాల్లో ఇక్కడ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్న హయాంలో కొంతమంది వ్యక్తులు దళారుగా ఏర్పడి డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తామని చెప్పేసి, ప్రభుత్వ అధికారులు మేము మంజూరు చేపిస్తామని చెప్పేసి కొంత దళారుగా ఏర్పడి కొంతమంది బాధితుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి వాళ్ళకి ఎటువంటి డబుల్ బెడ్రూమ్ మంజూరు చేయకుండా ఉడాయించినట్టుగా మనకు ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా కంప్లైంట్ కూడా మా పోలీసులు రెండు మూడు కేసులు నమోదైనాయి. వాళ్ళు సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత ఆ ఎవిడెన్స్ కలెక్ట్ చేసి కన్సర్న్ వ్యక్తులు అరెస్ట్ చేసి ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరున్నా కూడా బాధితులు లాంటి ఉంటే అవన్నీ తీసుకొచ్చి సబ్మిట్ చేసి కేసు నమోదు చేసి తగు సాక్ష్యాధారాలు మా ముందు ఇస్తే దాని ప్రకారం చట్ట ప్రకారం శిక్ష చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.